N T R జిల్లా తిరువూరు బైపాస్ రోడ్లో సూర్య ఫంక్షన్ హాల్ నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నల్లగట్ల స్వామిదాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎమర్జెన్సీని తలపించేలాగా ఒక అరాచక పాలన కొనసాగుతోందని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా పైన అక్రమ కేసులు పెడుతూ అణగదొక్కాలని చంద్రబాబు నాయుడు పాలన సాగిస్తున్నారని ఆరోపించారు.
ఈ జిల్లాలో ఎన్నుకోబడిన వాళ్ళందరూ మన రాష్ట్ర ఏపీ మన వాళ్ళ వాయిస్ తక్కువగా ఉంటుంది, అందుకోసం మనం వెనకబడిపోతున్నాము. ఏ
అంటే నాకు టైం ఇస్తున్నారా, అసలు నాకు అపోజిషన్ లీడర్గా నాకు గౌరవం ఉందా అని చెప్పి అడుగుతారు. వాస్తవమే. ఈ ప్రజాస్వామ్యానికి కొత్త భాషలు చెప్తున్నారు. భారత రాజ్యాంగానికి, అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి నడవడిక ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉంది. దేశంలో కూడా ఆయన కూడా నరేంద్ర మోడీ గారు అంటున్నారు వెలిగిపోతుందంట భారతదేశం, ఎక్కడో వెలిగిపోతుందంట. ఆ మతతత్వ వాదులతో ఒక మన పవన్ కళ్యాణ్ గారు మరి నాకైతే సిద్ధాంతపరంగా చాలా మరి అవగాహన ఉంది కాబట్టి ఫస్ట్ ఏమో చేగువేరా అన్నాడు, ఇప్పుడు వచ్చిన సనాతన ధర్మం అంట. చేగువేరాకి సనాతన ధర్మానికి ఏమన్నా పోలికలండి? ఏదో రక్షిస్తాడు, నేను గాజులు అన్నాడు, గాజు లేదు ఏమీ లేదు.